హాయ్ అండి, నమస్తే. Welcome to lucky lakshith channel. ఈరోజు నేను మామిడికాయ తొక్కు ఊరగాయ ఏ విధంగా తయారు చేసుకోవాలో మీకు చూపించబోతున్నాను. ఇది మాగాయ ఆవకాయ కంటే కూడా చాలా టేస్ట్గా ఉంటుంది, ఎక్కువ రోజులు నిల్వ కూడా ఉంటుంది. ఇది ఎక్కువగా విజయనగరం స్పెషల్ అని అంటారండి. టేస్ట్ అయితే సూపర్గా ఉంటుంది. ఇప్పుడైతే ప్రాసెస్లోకి వెళ్ళిపోదామా. ఇక్కడ నేను అర కేజీ వరకు మామిడికాయ తొక్కుని ఎండబెట్టిన ముక్కలను అయితే తీసుకున్నాను. బాగా ఎండపెట్టేయాలండి. మామిడి తాండ్రని ఎలా ఎండపెడతామో అలా ఎండపెట్టేయాలి. వీటిని అయితే నేను అర కేజీ వరకు తీసుకున్నాను. వీటికి సరిపడా బెల్లాన్ని కూడా తీసుకోవాలి. ఇక్కడ బెల్లం నేను తురిమేసి పెట్టుకున్నానండి. ఇది ముప్పావు కేజీ వరకు బెల్లాన్ని తీసుకున్నాను. ఎందుకంటే మనం తీపి ఊరగాయ చేసుకుంటున్నాం కాబట్టి తీపిగా ఎక్కువ ఉండాలంటే బెల్లం ఒక పావు కేజీ వరకు ఎక్కువే తీసుకోవాలన్నమాట. ఇప్పుడైతే ఒక బాండి తీసుకొని అందులోకి ఒక కప్పు వరకు ఆయిల్ని వేసుకోవాలి. ఇలా ఆయిల్ వేసాక ఒక మూడు ఎండుమిర్చి వేసుకున్నాను, హాఫ్ స్పూన్ జీలకర్ర, హాఫ్ స్పూన్ సోంపు, ఇంకా హాఫ్ స్పూన్ మెంతులను కూడా వేసుకోవాలి. ఇలా వేసుకున్న తర్వాత వీటిని లైట్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు వేయించుకోవాలి. ఇలా వేయించుకున్న తర్వాత ఇప్పుడు ఇందులోకి ముందుగా తురిమి పెట్టేసుకొని పక్కన పెట్టుకున్నాం కదండి, ఆ బెల్లాన్ని అయితే వేసుకోవాలి. ఇలా బెల్లం వేసేసుకున్న తర్వాత ఈ బెల్లం మొత్తం పూర్తిగా కరిగిపోయేంత వరకు కలుపుకోవాలి. మంటని మీడియం టు లో ఫ్లేమ్లో పెట్టేసి బెల్లాన్ని పూర్తిగా కరగనివ్వాలి. బెల్లం అంతా కరిగిపోయేంత వరకు వెయిట్ చేసి తర్వాత బెల్లం అనేది తీగ పాకం వచ్చేలా చూసుకోవాలి. ఎక్కువ ముదురు పాకం కాకుండా తీగ పాకం వస్తే పర్ఫెక్ట్గా మనకి ఊరగాయ అనేది రెడీ అవుతుందన్నమాట. అందుకని నేను ఇక్కడ బెల్లం అంతా కరిగిన తర్వాత ఇప్పుడు చూస్తున్నాను, తీగ పాకంలా వచ్చేయాలి. చూడండి, లైట్ జిగిరిగా ఇంకా తీగలాగా వచ్చింది చూడండి. ఇలా వచ్చిన తర్వాత ఇప్పుడు ఇందులోకి మనము ముందుగా ఎండబెట్టి పెట్టుకున్న మామిడికాయ తొక్కునైతే ఇందులో వేసుకోవాలి. ఇలా వన్ బై వన్ వేసుకోవాలి. ఇక్కడ అర కేజీ తీసుకున్నాను కదండి, పర్ఫెక్ట్గా సరిపోతుందన్నమాట. ఇలా మామిడికాయ తొక్కు మొత్తం వేసేసి ఇవి ఒకసారి కలిపేసుకోవాలి. మొత్తము బెల్లంలో ఈ తొక్కు మొత్తం కలిసిపోయేంత వరకు కలిపేసుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత ఇప్పుడు ఇందులోకి ఉప్పు, కారము, రుచికి సరిపడా సాల్ట్ను కూడా యాడ్ చేసుకోవాలి. ముందైతే ఒక చిన్న స్పూన్ వరకు పసుపును వేసుకున్నాను. ఆల్రెడీ ఉప్పు, పసుపు, ఆవాల పొడి కలిపేసిన పౌడర్ అయితే ముందుగానే రెడీ చేసుకున్నాను. ఆ క్లిప్ అయితే మిస్ అయిపోయిందండి, అందుకే నేను మెజర్మెంట్ చెప్పేస్తున్నాను. మూడు టేబుల్ స్పూన్ల వరకు కారం, రెండు టేబుల్ స్పూన్నర సాల్ట్ వేసుకున్నాను. అలాగే మూడు టేబుల్ స్పూన్ల వరకు ఆవ పొడిని వేసుకున్నాను. ముందుగా మెంతులు వేసుకున్నాం కనుక మెంతి పొడి అయితే అవసరం ఉండదండి. ఇలా వేసుకొని మొత్తం కలిపేసుకోవాలి. ఉప్పు, కారము, పసుపు, ఆవ పొడి ఈ మామిడి తొక్కుకి పట్టేంత వరకు నీట్గా కలిపేసుకోవాలి. ఇలా కలిపేసుకుంటే మనకి మామిడి తొక్కు ఊరగాయ అయితే రెడీ అయిపోయినట్లేనండి. మా చిన్న టైంలో మా అమ్మ వాళ్ళ తాతగారు ఎక్కువగా పంపించేవారు, చాలా టేస్ట్గా ఉండేది. వాళ్ళు చెప్పే ప్రాసెస్లోనే మేము చేసుకున్నాం అనమాట. ఇలా కాకుండా ముందే బెల్లం పాకం తీసి మామిడి తొక్కు, ఉప్పు, కారం, ఆవు పొడి వేసేసుకొని తర్వాత కూడా పోపు పెట్టుకున్నా కూడా తీపి మామిడి తొక్కు ఊరగాయ అయితే చాలా టేస్ట్గా ఉంటుందండి. ఈ రెండు ప్రాసెస్లో ఏ విధంగా చేసుకున్నా సంవత్సరాల పాటు నిల్వ అయితే ఉంటుంది. చాలా అంటే చాలా బాగుంటుంది. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. నార్మల్ ఆవకాయ కంటే కూడా టేస్ట్ బాగుంటుంది. పిల్లలు పెద్దలు అందరూ ఇష్టంగా తింటారు. ఒకసారి ట్రై చేయండి. వీడియో నచ్చితే లైక్ చేసి ఛానల్కి సబ్స్క్రైబ్ చేసుకోండి.